దేశం మొత్తం అంగరంగ వైభవంగా జరుపుకునే వినాయక చవితి రోజున కర్ణాటకలోని కొప్పాళ్ల జిల్లా గంగావతి తాళ్లలోని శ్రీరామనగరం విద్యానికేతన్ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు వినాయక చవితిని విభిన్న రీతిలో జరుపుకుని అందరి దృష్టిని ఆకర్షించారు. సుమారు 4 వేల మంది విద్యార్థులను గణేశుని ఆకృతి ప్రదర్శించి అందరినీ ఆకట్టుకున్నారు. 5 వేల దీపాలను వెలిగించి అద్భుత ప్రదర్శనను నిర్వహించారు ఈ విద్యార్థులు. ఆ విజువల్స్ని ఆ స్కూల్ యాజమాన్యం డ్రోన్ కెమెరాలతో చిత్రీకరించి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే అది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారి చక్కెరలు కొడుతుంది. సుమారు 5 వేల దీపాలు, 4 వేల మంది విద్యార్థులతో భారీ గణేష్ ఆకృతి ఏర్పాటు చేసిన స్కూల్ యాజమాన్యాన్ని, అలాగే దానిలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులను నెటిజన్లు ఆనందంతో వారి మీద కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. మరి ఇలాంటి వినూత్న భారీ గణేష్ ఆకృతిని ఏర్పాటు చేసిన శ్రీరామనగరం విద్యానికేతన్ పబ్లిక్ స్కూల్ విద్యార్థిని విద్యార్థుల మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే Andhra Chronicles ఛానల్ తరపున ప్రతి ఒక్కరికి వినాయక చతుర్థి శుభాకాంక్షలు.